జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని లిమ్రా గార్డెన్ లో మెట్పల్లి పట్టణానికి చెందిన దళిత నాయకుడు బర్ల సాయన్న టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి తన మిత్ర బృందంతో కాంగ్రెస్ పార్టీలో చేరగా జీవన్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించి తెలంగాణ ఉద్యమ టీఆర్ఎస్ లో చేరినప్పుడు దళిత నాయకుడు అందరికీ దగ్గర వ్యక్తి బర్ల సాయన్న పార్టీలో చేరడం మంచి పరిణామమన్నారు. అందరి సహకారంతో నిజామాబాద్ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతులు, మహిళా, దళిత పక్షపాతి. భారతీయ జనతా పార్టీ నిర్ణయించే మద్దతు చట్టబద్ధత కల్పించలేకపోయింది. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు మద్దతు ధరకు చట్టబద్ధత మద్దతు కల్పిస్తుంది. క్యారిటీజన్ వరకు పంట రుణమాఫీ చేస్తామని తెలిపారు.
ఎవరు పోటీ అయినా కానీ వాస్తవంగా ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ప్రజా సమస్యల పరిష్కారం పట్ల చక్కెర ఫ్యాక్టరీ పునఃప్రారంభం ఎవరు చేయగలుగుతారు? వాళ్ళ పసుపు బోర్డుకు సంబంధించిన అంశంపై ఏదైతుందో పసుపు నాణ్యత పెంపొందింపు చేయబడటానికి ఎవరు పనిచేయగలుగుతారు అనే ఒక ఆలోచన ప్రజల్లో ఇవాళ అది ప్రధాన చర్చనీయాంశం అయిందని చెప్పంటున్నాం. రైతాంగాన్ని రుణమాఫీ చేసేటువంటి ఆలోచన ఏ ప్రభుత్వం అమలు చేయగలుగుతుందని చెప్పంటున్నాం. ఇవాళ వరి ధాన్యమే కానీ ఇతర ఇతర వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పన చట్టబద్ధంగా ఏ రాజకీయ పార్టీ కల్పింప చేయగలుగుతుందని చెప్పంటున్నాం. నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎవరు కల్పింప చేయగలుగుతారని ప్రధాన అంశం అయిందని చెప్పంటున్నాం. మీరు అనుకుంటున్నావా చెప్పంటూ నేను మొన్నటి ఏదైతుందో శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా ప్రజలు మార్పు కోరిండ్రో శాత సారీ మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా ప్రజలు మార్పు కోరిండ్రో జాతీయ స్థాయిలో కూడా ప్రజలు మార్పు కోరుంటున్నారు. స్వయంగా భారతీయ జనతా పార్టీ అబ్కి బార్ చార్ సో అన్నది, ఇవాళ ఏమంటుంది అబ్కి బార్ తీన్ సో పచాస్ అంటుంది, మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది అబ్కి బార్ తీన్ సో అంటుంది, రేపేమంటుంది అబ్కి బార్ ఢాయి సో అంటది, రాబోయే కాలం ఏమైపోతుంది అబ్కి బార్ దో సో ఒక దిగజారుతుందని చెప్పంటున్నాను. మొత్తం ఉత్తర భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఎదురిస్తుంది ఎదురిస్తుంది. కాంగ్రెస్ డెఫినెట్లీ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని చెప్పంటున్నాను. డెఫినెట్లీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది, మూడు వందల సీట్లు చేజిక్కించుకుని ఇండియా కూటమి చెప్పంటున్నాను. ఏ ఉద్యమ ఆకాంక్షలతోని వీళ్ళ ఉద్యమం చేపట్టడము, రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందో గత దశాబ్ద కాలం రెండు పర్యాయాల అధికారానికి వచ్చినటువంటి ఒక మిత్రుడు కేసీఆర్ గారు ఏదైతుందో రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేయడం చెప్పంటున్నాను.
ఎక్స్ జెడ్పీటీసీ ఆకుల లింగారెడ్డి గారు వేదికపైకి రావాలి.
ఏ నిరుపేద వర్గాలకు అండగా నిలవడం జరుగుతుందో చెప్పనుకున్నామో వాళ్ళు నిర్లక్ష్యం చేయటం, వీళ్ళ మొత్తం ప్రజలు ఏదైతుందో మార్పు కోరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం తేవడం జరిగిందని చెప్పంటున్నాను. ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇవాళ ప్రధానంగా పోటీలో ఉన్న
అందరికీ నమస్కారం. పెద్దలు జీవన్ రెడ్డి గారు, నాకు పోయిన పదిహేను ఇరవై రోజుల కింద ఫోన్ చేసిన ఒకసారి, సాయన మాతో ఉండాలా, నువ్వు కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలా, జాయిన్ కావాలని అన్నారు. అంటే నేను ఒక్కటే మాట అన్నా, మీరు అభ్యర్థి మా అభ్యర్థి అయితే తప్పక జాయిన్ అవుతారు సార్. ఎందుకంటే మీరు ఏదైతే పబ్లిక్తో కలిసిపోయే పద్ధతి, తర్వాత పబ్లిక్ సేవ చేసే పద్ధతి, ఆ తర్వాత కమిట్మెంట్, మీ కమిట్మెంట్ గొప్పది. మీకు ఎప్పుడు నేను దగ్గర నుంచి కలవలేను, కానీ దూరంగా నేను మీకు ఏ కావాలో ఏకలవ్య శిష్యుడిగా ఉన్నా అటువంటి అభిప్రాయంతో నేను ఉన్నా కాబట్టి తప్పక బలపరి చేయను అని చెప్పి చెప్పినా. ఎందుకంటే నేను ఎప్పుడూ పార్టీలు మారలేను. ఫస్ట్ టీడీపీ పార్టీలో ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలో ఖర్చుడు నేను ఒక్కరిని రాలేను, స్వార్థం కోసం రాలేను. మొత్తం మూకుమ్మడిగా టీఆర్ఎస్ పార్టీ మెట్టు కట్ల కాన్స్ మెట్పల్లి కోట్ల కాన్స్టిట్యూన్సీ మొత్తం మొత్తంగా సెంటిమెంట్ తెలంగాణ బాగా బలంగా ఉన్నది కాబట్టి మేము గెలిచే పరిస్థితి లేదు. మా ఎమ్మెల్యే అయినటువంటి విద్యాసాగర్ రావు గెలిచే పరిస్థితి దయచేసి అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ మన టీఆర్ఎస్ పార్టీలో పోదామని చెప్పి అంటే అందరిని నొప్పించి అందరితో తమ అందరితో కలిసి అందరూ మూకుమ్మడిగా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం తప్ప ఏ అవసరాల కోసం ఆ స్వార్థం కోసం జాయిన్ కాలేనప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో నేను పార్టీ ఇప్పుడు మారినా అంటే కేవలం జీవన్ రెడ్డి గారి వ్యక్తిత్వము, వారి గుణగణాలు నచ్చే మారిన. ఆ తర్వాత ఏదైతే ఉందో ఇప్పుడు బీజేపీ పార్టీ ఉన్నది, కేంద్ర ప్రభుత్వం ఏదైతే పది సంవత్సరాలు అది పరిపాలన చేస్తుంది, దాన్ని ట్రాక్ రికార్డు తీసుకుంటే నేను మొన్ననే ఈ మధ్యలో పత్రికలో చూసిన ఏదైతే ప్రజాస్వామిక నియంత్రణలో మన మన ప్రపంచంలో మన ఇండియా టాప్ ఉందట ప్రభుత్వం. నేను నా పేరు నా పేరు మర్చిపోయాను. నేను ఆ సర్వే సర్వే చేసిన సంస్థ.
పనిచేసి మిత్రుడు సోదరు నవీన్ గారికి ఆశ పెట్టి ఇక్కడ పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఆయనతో డబ్బులు ఖర్చు పెట్టించి నీకే టికెట్ అని చెప్పుకున్నాడు. ఫస్ట్ వెంకట పక్కన పెట్టి ఇట్లే అందరు చెప్తే అందరు కలిసి ఆఖరికి ఆయన వచ్చి ఇక్కడ పోటీ చేసి అసలు ఎవరికి తెలియదు నవీన్ కోరుట్లకి ఎందుకు వచ్చి పోటీ చేసిండో. అమ్మగారు ఇలా అంటారు, అమ్మమ్మ ఇలా అన్నాడు. మరి ఇలా ఈ ఒక్క ఊరు ఏ మండలాల్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఇద్దరు కూడా నేను అన్ని అరవై నీ వేదిక ద్వారా చాలా చేస్తున్నా చెప్పాలి. మరి ప్రజలు మరి ఆ రోజు ఎందుకు చేసినారో ఇప్పుడు నిజంగా కూడా ఎక్కడికి వెళ్తుంటే కూడా చింతిస్తా ఉన్నారు, బాధపడతా ఉన్నాం. మేము తప్పు పని చేసినాం, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మిమ్మల్ని ఓడగొట్టుకోవడం మిమ్మల్ని జీవన్ రెడ్డి గారు మేము అందరం బాధపడతా ఉన్నాం ఈ ప్రాంత నాయకులు.
ఇవాళ నిజంగా అక్కడ జీవన్ రెడ్డి గారు గెలిస్తే ఇవాళ క్యాబినెట్ లో ఒక పెద్ద మంత్రి హోదాలో ఉండేవారు. మన ప్రాంతానికి అంతా కూడా ఎంతో అభివృద్ధి జరిగింది. అదే బాధతోటి ఇవాళ మేమందరం మీ అందరం కోరుతా ఉన్నాం, మనకు ఒక సువర్ణ అవకాశం వచ్చింది, ఒక మంచి నాయకుడిని మరి ఇవాళ మనం ఎన్నుకున్నాం. ఇట్లా నుంచి చెప్తా ఉన్నాం, కోరుట్ల జగిత్యాలలో పోటీ పోటీ పెట్టుకున్నాం. ఎవరికి ఎక్కువ మెజార్టీ వస్తుంది అన్నా మీకంటే ఎక్కువ మెజార్టీ కోసం మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదే ప్రయత్నంలో నిరంతరంగా అందరి చేరికలతో సహా ఎవరికి ఎవరికైతే అవసరం ఉండదో వాళ్ళకి పనిచేసి పెడతా ఉన్నాం. పెద్దలు మా ముఖ్యమంత్రి గారు కొంత మాకు నిధులు ఇచ్చినారు. ఆ నిధులన్నీ కూడా గ్రామాలలో పెడతాం. ఇవాళ మన కార్యకర్తలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి నేను కొంత నిధులు కూడా మిగిలించుకున్నాను జీవన్ రెడ్డి గారి కోసం అని. ఎందుకంటే రేపు రాబోయే ఎలక్షన్లలో మేము ఎక్కడైనా ఏ వార్డు తిరిగినా ఎక్కడ దగ్గర వెళ్ళినప్పుడు ప్రజలు అడిగినప్పుడు ఆ నిధులు కొంత ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ముఖ్యంగా మెట్పల్లి కోరుట్ల ప్రాంతాల కోసం అని ఆ నిధులు పెట్టడం జరిగింది. తప్పకుండా దయచేసి ఇక్కడున్న మరి సాయన అభిమానులను వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన సోదరులకు సోదరులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా. ఇది నా నన్ను నన్ను నేను ఎట్లా ఐదు సంవత్సరాల దాకా మిమ్మల్ని ఓట్లు అడిగేది లేదు. నేను ఓట్లు అడుగుతున్నా మా పెద్దలు జీవన్ రెడ్డి గారి కోసం. ఇక్కడ ఉన్న రాబోయే ఎలక్షన్లలో గెలిపించుకునే బాధ్యత మా అందరిపై ఉందని తెలియజేస్తా ఉన్నా. మేమందరం కలిసి కట్టుగా ఒకే వేదిక మీద ఉన్నాం, పనిచేస్తా ఉన్నాం. అంటే మన ధర్మపురి అరవింద్ ఉన్నారు. ధర్మపురి అరవింద్ ఐదు సంవత్సరాల ఇరవై ఐదు కోట్ల నిధులు వచ్చినాయి. మన నియోజకవర్గానికి మూడున్నర కోట్ల నిధులు రావాలి. నువ్వు ఎక్కడ పెట్టినావు అరవింద్ నేను అడుగుతున్నా, నువ్వు ఎక్కడ పెట్టినావు? మాకు కనీసం మూడున్నర కోట్లు కావాలి. మన మెట్పల్లి మీ సంఘానికి ఏమైనా పైసలు ఇచ్చినామా? మహిళా సంఘానికన్నా ఎస్సీ వాళ్ళ సంఘాలకన్నా ఎవరికైనా పైసలు ఇచ్చిందా? ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు, ఎక్కడ కూడా మన నియోజకవర్గానికి కావాల్సిన డబ్బులు ఇవ్వలేదు. ఒక్కటి మాత్రం మొన్న మా దగ్గర ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, బీజేపీ కార్యకర్తలు చెప్తున్నారు. ఏమనంటే సార్, కేసీఆర్కి ఎంత అహంకారం ఉందో ఈ ధర్మపురి అరవింద్కి అంతే అహంకారం ఉందని చెప్పడం జరుగుతుంది. ఈ అహంకారాన్ని ఓడగొట్టాలంటే, ఈ ధర్మపురి అరవింద్ ఓడగొట్టాలంటే ఓటు అనే ఆయుధం నీ చేతిలో ఉంది. మీరు కేసీఆర్ ఏ విధంగా ఓడగొట్టిందో ఇవాళ అరవింద్ అదే విధంగా ఓడగొడితే ఈ అహంకారం అనేది దిగుతుంది, లేకపోతే మనకైనా కనపడదు. వాళ్ళే చెప్తున్నారు సార్, జీప్ ఎక్కుతుండే కనీసం చేతులు చేయి కూడా కలవరు.
కలపకపోతుండే. మళ్ళీ ఎవరికైనా కలిపినా కూడా మళ్ళీ చేయబట్టి చేతులతోటి మన నీళ్ళతో కలుపుకుంటుందంట. అంటే ఇసోటిలోను ప్రజాస్వామ్యంలో అవసరమా మనకు? ఇసోటి వ్యక్తి మనకు ప్రజాస్వామ్యంలో అవసరమా? మనం విపరీతంగా పెట్రోల్ డీజిల్ ధరలు పెట్టి.
ఆయన ఈ ప్రాంతానికి సుపరిచితుడు. ఆయన ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినాడంటే ఆయన సూచనలు, ఆయన యొక్క బలంతో తప్పకుండా జీవన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీ గెలుస్తూ గెలుస్తారని చెప్పేసి నాకు పూర్తి విశ్వాసం ఉంది. దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ఏదైతే ఆయనకు అనుభవం ఉంది. ఈ మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు ఎమ్మెల్యే కావడానికి కారణం కూడా సాయన్న గారని నేను చెప్తున్నాను. ఆయనకి ఎంతో బలం చేకూర్చినారు. ఆయనని ఏదైతే ఆయనని ఏదైతే మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ గారు ఎలా వాడుకొని యూజ్ అండ్ త్రో పాలసీ చేసినారో, నేను ఆయన ఇంటికి వెళ్ళి ఛాయ్ తాగినప్పుడు ఆయన నాకు వివరించారు. వివరించిన తర్వాత ఆయన ఏమని చెప్పినారంటే, జీవన్ రెడ్డి గారు పార్టీ క్యాండిడేట్ కాబట్టి ఆయనకి ఏదైతే బడుగు బలహీన, ముఖ్యంగా దళిత పట్ల ప్రేమ ఉంది కాబట్టి అలాంటి వ్యక్తి పార్లమెంట్ లో గలం విప్పాలి, అలాంటి వ్యక్తి నిజామాబాద్ పార్లమెంట్ నుంచి ఎన్ను ఎన్నుకబడాలి కాబట్టి నేను నా వంతు కృషి చేస్తాను, నేను తప్పకుండా పార్టీలో జాయిన్ అవుతానని చెప్పి దాదాపు మూడు వారాల కిందే ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అలానే ఇక జీవన్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే చాలా మంది మిత్రులు అందరు చెప్పినారు. ఆయన మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. నాన్నగారితో ఎంతో అనుభవం ఉంది. చిన్నప్పటి నుంచి పెరుగుతున్నప్పటి నుంచి ఆయన చూస్తున్నాము. దాదాపు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినారు, ఎమ్మెల్సీగా గెలిచినారు, మంత్రిగా పనిచేసినారు. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటి అంటే, ఒక చదువుకున్న వ్యక్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటి అంటే, ఆయనకి అన్ని డిపార్ట్మెంట్స్ మీద, అన్ని సబ్జెక్ట్స్ మీద అవగాహన ఉంది. ఆయనతో మీరు విద్య గురించి మాట్లాడండి, అర్ధ గంట మాట్లాడతారు. ఆయన.